సో నేను చెప్పేది ఒకటే గాయ్స్, నేను వెంకటగిరి నుంచి తిరుపతికి కేవలం కస్టమర్ టు కస్టమర్ నేను కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడిచ్చి, సార్ నా దగ్గర డబ్బులు రెడీగా ఉంది, సో మీరు వచ్చేయండి అని చెప్పాకే నేను మిమ్మల్ని నమ్మి నేను తిరుపతికి వచ్చాను. ఓకేనా? దాదాపు వెంకటగిరి నుంచి తిరుపతికి కారుకి మీకు చూపించాలి ఈరోజు, దాన్ని మీరు తీసుకుంటారనే ఆలోచనతో డైరెక్ట్ నేనే వచ్చాను డెలివరీ ఇవ్వడానికి. సో మీరు అక్కడికి వచ్చాక ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం అనేది అది కరెక్ట్ కాదు. సో నేను చెప్పే పాయింట్ ఏంటంటే, సో బిఫోర్ కాల్ చేసి చెప్పిన వాళ్ళు అక్కడ ఏం జరిగిందనేది మీ సైడ్ నాకు తెలియదు. బట్ ఒక్క మాట సో లిఫ్ట్ చేసి చెప్పాలి. ఎందుకంటే నేను కాల్ చేసినప్పుడు కాల్ వెయిటింగ్స్ వస్తున్నాయి, మెసేజ్లు పెడుతున్నా, చూస్తున్నారు, బట్ రిప్లై రావట్లా. ఎందుకు? మీరు రమ్మంటేనే కదా నేను వచ్చింది. దాదాపు 500 ఖర్చు పెట్టి నేను అక్కడ దాకా ఎందుకు వచ్చాను? సో మీరు రమ్మన్నారనే ఒక రీజన్తో. సో దయచేసి మీరు అలా చేయకండి. ఏ కస్టమర్ కూడా నేను చెప్పేది ఒకటి, మీరు కార్ దగ్గరికి వస్తాము అన్నప్పుడు వస్తామనే చెప్పాలి. కానీ if in case ఏదన్నా ఎమర్జెన్సీ కేసెస్లో రాలేకపోతే చెప్పండి, కాల్ లిఫ్ట్ చేసి. ప్రాబ్లం ఏమవుతుంది? ఓకేనా? అలా చేయడం అనేది కరెక్ట్ కాదు. నేను చెప్పే పాయింట్ అది. ఓకేనా? అండ్ ఇంకొకటి, సో నేను మోస్ట్లీ కార్ల దగ్గర వెళ్ళకుండా మిమ్మల్ని బిలీవ్ చేసి కస్టమర్ కార్ల దగ్గర నేను పంపిస్తున్నాను అంటే మీ మీద నమ్మకం. ఓకేనా? అక్కడికి వెళ్ళాక అతను కమిషన్ ఎందుకు ఇవ్వడం, సో మీరు మేము టైఅప్ అవుదాము, సో ఆ మాట రాంగ్. నేను మిమ్మల్ని నమ్మి పంపిస్తున్నా, మీకు నచ్చింది కారు తీసుకోవాలనుకుంటున్నారు, అలా చేయడం కరెక్ట్ అంటారా? అది మీ జ్ఞానానికి వదిలేస్తున్నా. ఓకేనా? అలా చేయడం చాలా తప్పు. సో లైక్ చేసి మీకు నచ్చిన కార్ ఏదనేది ఒకసారి కామెంట్ చేయండి, మాట్లాడదాం. సో మీకు నచ్చిన కారు తక్కువ బడ్జెట్లో బెస్ట్ వెహికల్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. Thank you so much.